లాటరీలో ఎమ్మెల్సీ టికెట్ కొట్టిన బొమ్మ ఇజ్రాయెల్ గారు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. తిరుపతి లెటర్లు అమ్ముకునే మీ స్థాయి ఎక్కడ? డిప్యూటీ సీఎంగా ఉన్న మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎక్కడ? మీరు గతంలో ఎలా ఉన్నారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు ఏం చేశారో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఈ అమలాపురం చుట్టుపక్కల ప్రజలందరినీ అడిగినా మీ గురించి చెప్తారు. మీరు పదిహేను ఏళ్ళు కూటమి గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది అని చెప్తుంటే మీకు ఎక్కడా లేని భయం పట్టుకుంది. ఎందుకు భయం మీకు? మీ ఎమ్మెల్సీ పదవి పోతుందనా? మళ్ళీ మీకు ఏ పదవి రాదనా? ఎందుకు అంత భయం మీకు? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారో ఏంటో ఒకసారి మీరు కళ్ళు పెట్టి చూసుకోండి. గత పదకొండేళ్లుగా పార్టీని ఎలా ఎలా రన్ చేశారు, ఇప్పుడు గవర్నమెంట్లో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేగాని లాటరీలో ఎమ్మెల్సీ టికెట్ కొట్టి తిరుపతి లెటర్లు అమ్ముకుని మీ స్థాయి ఎక్కడ, మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎక్కడ?